మా గ్రామంలో అరైవ్ అలైవ్ ప్రోగ్రాము మన సిపి మేడం గారు గ్రామ అభివృద్ధిలో భాగంగా ఇదేంటంటే సేఫ్టీ, ముఖ్యంగా గ్రామ ప్రజలకు సేఫ్టీ ఉద్దేశంతో దేశంలో ఇది ఒక ముఖ్య కార్యక్రమము. నాకు తెలిసిన చిన్న వయసులో నేను సర్పంచ్గా అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని వమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో రోడ్ సేఫ్టీ అనే భద్రత ప్రతి ఒక్కరికి చాలా అవసరము. ఈ అవసరంలో భాగంగా ఏంటంటే గ్రామ ప్రజలు సురక్షితంగా ఇంటికి రావాలి. గతంలో చాలా రోడ్డు ప్రమాదాలను నేను చూశాను నా కళ్ళతోని. నా ఊర్లో కూడా యాక్సిడెంట్లు అయి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు యాక్సిడెంట్లు అయి పిల్లలు బాధపడుతున్న పిల్లలను చూసి రోడ్డు అవేర్నెస్లో భాగంగా ఒక మంచి వేగా అనే కంపెనీ హెల్మెట్ను నేను ప్రొడ్యూస్ చే ఇవ్వడం జరిగింది గ్రామ ప్రజలకు. నాకు ఈ కార్యక్రమానికి వచ్చిన సిపి మేడం గారు కానీ, ఏసీపీ సార్ కానీ, సిఐ సార్ కానీ, ఎస్ఐ సార్ కానీ ఈ అందరికీ మరియు మీడియా మిత్రులకు నా ఈ కార్యక్రమాన్ని ఇంత అభివృద్ధిగా ఇంత మహోత్సవంగా ఈ కార్యక్రమాన్ని ఇంత మహోత్సవంగా పాల్గొన్న ప్రజలకు, నా గ్రామ యువకులకు అందరికీ నా యొక్క శిరస్సు వంచి ధన్యవాదాలు చెప్తున్నాను. అనేది ప్రతి ఒక్కరూ తీసుకోవడమే కాకుండా దాన్ని ధరించి మరియు మద్యం సేవించకుండా వాహనాలు నడపడమే ఈ యొక్క గొప్ప ఉద్దేశం అండి. దయచేసి నాతో ఉన్న మిత్రులు కానీ, నాతో ఉన్న యువకులు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ, ఈ దేశం కానీ, సమాజం కానీ దయచేసి హెల్మెట్ యూజ్ చేస్తూ మద్యం సేవించి బండి నడపకండి. Thank you అండి. అనేది ప్రతి ఒక్కరూ తీసుకోవడమే కాకుండా దాన్ని ధరించి మరియు మద్యం సేవించకుండా వాహనాలు నడపడమే ఈ యొక్క గొప్ప ఉద్దేశం అండి. దయచేసి నాతో ఉన్న మిత్రులు కానీ, నాతో ఉన్న యువకులు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ, ఈ దేశం కానీ, సమాజం కానీ దయచేసి హెల్మెట్ యూజ్ చేస్తూ మద్యం సేవించి బండి నడపకండి. Thank you అండి.
నమస్కారం. ఈరోజు కమిషనరేట్ సిద్దిపేట తరపున పెద్ద మైసన్పల్లి ఊర్లో మేము ఇలా ఈ అరైవ్ అలైవ్ రిలేటెడ్ క్యాంపెయిన్, ఇది బేసిక్లీ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ప్రివెంట్ చేస్తానికి డీజీ గారు, మా డీజీపీ గారు అండ్ సీఎం గారు ఇనిషియేట్ చేసిన క్యాంపెయిన్. దీంట్లో ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి టెన్ డేస్ లాంగ్ క్యాంపెయిన్ అండి. దీంట్లో ఇవాళ మేము ఈ ఊరికి పబ్లిక్లో ట్రాఫిక్ సేఫ్టీ, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని ఇట్లాంటి అంశాల మీద అవేర్నెస్ చేశాము. దీంట్లో మెయిన్లీ స్కూల్ పిల్లలు వాళ్ళతో వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలని, ఊరు వాళ్ళకి చెప్పాలని ఈ ఇనిషియేటివ్లో స్కూల్ పిల్లలతో కూడా పార్టిసిపేషన్ చేయించాము. మాకందరికీ తెలుసు, సిద్దిపేటలో కూడా చాలా daily on daily basis fatal, non fatal accidents రెండు అవుతుంటాయి. దీంట్లో హైవే ఎక్కువ ఉండటం వలన అండ్ చాలా ఇంటర్నల్ రోడ్స్లో కూడా ఈ హెల్మెట్ వేసుకోకపోవటం వలన కూడా ఫేటల్ యాక్సిడెంట్స్ అవుతుంది. And wrong side driving, then తాగి నడుపుతాము, ఇట్లాంటి ఇష్యూస్ వలన కూడా డ్రైవ్ చేసే ఆయనకు కూడా రిస్క్ ఉంది అండ్ ఆపోజిట్లో నడిపే వాళ్ళకు కూడా రిస్క్ ఉంటుంది. సో అందుకే ఇట్లాంటి అంశాల మీద మేము ఇలా అవేర్నెస్ చేసాము పబ్లిక్లో. ఆల్సో దీంతో పాటు హెల్మెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసాము. ఇప్పుడు ఒక చిన్న ర్యాలీ, ఈ హెల్మెట్ వేసుకొని ఊర్లోనే ఒక చిన్న బైక్ ర్యాలీ కూడా ఇప్పుడు తీస్తున్నాము.
పబ్లిక్తో మా రిక్వెస్ట్, ఇది ట్రాఫిక్ డిపార్ట్మెంట్ చెప్పే ఇష్యూస్ మీద సీరియస్గా తీసుకోండి. ఇది వాళ్ళ ప్రాణం కోసమే, వాళ్ళ లైఫ్ కోసమే చెప్తున్నాము. సో ఈ ట్రాఫిక్ సేఫ్టీని ఇగ్నోర్ చేయకండి. చాలామంది లోకల్ అని ఓన్లీ లోకల్గా వెళ్తున్నాము, దగ్గరలో వెళ్తున్నాము అలా చెప్పి ఇట్లా ట్రాఫిక్ రూల్స్ వయలేట్ చేస్తారు. కానీ యాక్సిడెంట్ చెప్పేసి రాదు, ఎప్పుడైనా అవ్వచ్చు. సో ఈ బేసిక్ రూల్స్, హెల్మెట్ వేసుకుంటాము, సీట్ బెల్ట్ వేసుకుంటాము, రాంగ్ సైడ్ డ్రైవ్ చేయకపోతాము, తాగి నడపకపోతాము, ఇట్లాంటి మినిమల్ ప్రికాషన్స్ తీసుకుంటే ఆయనకి, నడిపే ఆయనకు కూడా ప్రాణం హాని ఉండదు అండ్ ఫ్యామిలీకి కూడా ఏమి లాస్ ఉండదు. Thank you. Drugs related అదే ఇప్పుడు ఇది కూడా ట్రాఫిక్ సేఫ్టీలో ఇది కూడా ఒక ఇష్యూ అండి. చాలా మంది చిన్న క్వాంటిటీలో అన్న గాంజా అట్లా ఏమైనా మత్తు తీసుకొని కూడా నడిపితే అది కూడా ఒక ట్రాఫిక్ యాక్సిడెంట్ అవుతుంది. డ్రగ్స్ రిలేటెడ్ ఇప్పుడు మేము సిద్దిపేటలో కూడా ఫర్దర్ యూత్తో చాలా ఎంగేజ్ అవ్వాలని, అవేర్నెస్ పెట్టాలని, అలానే ఏమైనా డీ అడిక్షన్ రీహాబిలిటేషన్ కూడా సెంటర్స్ పెట్టి అన్నా లేదంటే ఉన్న సెంటర్స్ని రీస్టార్ట్ చేద్దామని ప్లాన్లో ఉన్నాము. అగైన్ మా రిక్వెస్ట్ టు the youth, ఇప్పుడు ఈ గాంజా డ్రగ్స్ ఓన్లీ ఫ్యూ కొన్ని మినిట్స్ కోసమే ఆ ఒక హై ఇస్తుంది, కొన్ని మినిట్స్ కోసమే ఆ గుడ్ ఫీలింగ్ ఇస్తుంది. కానీ దాని తర్వాత మొత్తం ఫ్యామిలీకి, తనకి సొంతంగా హెల్త్ హెల్త్ ప్రకారం అన్నా లేదంటే ఇంకేదైనా ఇష్యూస్లో కూడా చాలా నష్టం చేస్తుంది. సో ఇట్లాంటి డ్రగ్స్ రిలేటెడ్ సబ్స్టెన్సెస్తో దూరం ఉండాలా. దీంట్లో కూడా మేము ఫర్దర్ ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ ఇనిషియేట్ చేస్తామండి.
మేడం మేడం ఇప్పుడు బెల్ట్ షాపులు ఇంకా బాగా అంటే గ్రామాల్లో చాలా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నడుస్తూ ఉన్నాయి. అంటే దాని మీద మీరు ఎట్లా చర్య తీసుకుంటారు, ఏమంటారు?
ఓకే అండి, అది గోయింగ్ ఫార్వర్డ్ చూస్తామండి. Will definitely take some action.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.